బర్త్డే సందర్భంగా మీ అందరి సమక్షంలో కేక్ కట్ చేద్దామని మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు సార్ గారికి ఆశీర్వాదం చేయండి. ఆయన ఇంకా మంచిగా బతకాలి, మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండాలి, మనకందరికీ కూడా మంచి చేయాలి. ఏమ్మా, అందరూ ఆశీర్వాదం చేయండి. Happy birthday to you, happy birthday Shri Nara Chandrababu Naidu గారు, హ్యాపీ బర్త్డే. పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో. Happy birthday, happy birthday.
గోపాలన్న కొంచెం ఇటు రా.
ఏ భాష నువ్వు కొద్ది కిందికి దించి పెట్టవా?
అదొద్దు.
వాళ్ళు అమ్మ, బాలింతలు కాకుండా మిగతా వాళ్ళు.
అక్క, ఏమ్మా?
ఈ సైడ్ రా.
కొద్దిగా
సెక్రటరీ.
శేఖర్.
అవునా? ఫస్ట్ కాన్పా, రెండో కాన్పా? పాపనా బాబునమ్మా? బాబు. ఎన్ని రోజులైంది కాన్పు? నార్మల్
అక్క, ఇటు చూడండి అంతా.
ఆదోనేనా? ఎన్ని రోజులైంది కాన్పోయి? బర్త్డే సందర్భంగా ఇస్తున్నాం అండి.
ఏ, ఇంకొక వేరే దగ్గర ఏ ఇంక ఇచ్చిన లేదమ్మా.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి చెప్ప.
బర్త్డే సందర్భంగా ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు అందరం కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా తెలియజేసుకుంటూ, మాతా శిశు సంక్షేమ హాస్టల్లో ఇక్కడ హాస్పిటల్లో మేము బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది పేషెంట్లకి. అదేవిధంగా ఇక్కడ పేషెంట్ల సమక్షంలో అందరం కూడా మేము ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి ఘనంగా బర్త్డే విషెస్ చెప్పడం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు చంద్రబాబు నాయుడు గారు మరెన్నో జరుపుకోవాలని మనసారా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలంగా, నాయకులంగా మేము ఒకటే కోరుకునేది, చంద్రబాబు నాయుడు గారు మరింత ఆరోగ్యంగా ఉంటూ ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయన మన ఆంధ్రప్రదేశ్కి మరింత ఆరోగ్యంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలని, ప్రజల మనసు దోచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ఇరవై నాలుగులో కని విని ఎరగని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వానికి కొన్ని సీట్లు రావడం అంటే ఊహకందని సీట్లు రావడం అనేది ఆషామాషిగా కాదు. ప్రజలు ఎంత విసిగి వేసారిపోయింటే నూట అరవై నాలుగు సీట్లు మాకు కట్టబెట్టింటారు. కాబట్టి ఒక దుష్ట భయంకరమైన పరిపాలన నుంచి విముక్తి పొందే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగదు అని చెప్పి ఈ రోజు ఆయనకు పట్టం కట్టారు. కాబట్టి ప్రజలందరూ ఆశీస్సులతోన మన రాష్ట్ర ప్రజలే కాకుండా దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూగా ఉండి మన ఆంధ్రప్రదేశ్ ని డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన్ని ఆరోగ్యాలుగా ఉంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈరోజు విజనరీ. ఆయన ఇంతకు ముందు ట్వంటీ ట్వంటీ విజన్ విజన్ అని చెప్పి పెట్టుకొని ఈరోజు మన రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడు ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ని. అదేవిధంగా ఈరోజు ట్వంటీ ఫార్టీ సెవెన్ అని పెట్టుకొని మన నవ్యాంధ్రప్రదేశ్ ని కూడా ఒక మంచి పరిపాలనగా తీసుకురావాలని చెప్పి మనం మనసు మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈరోజు మనకు రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. మన రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనారిటీలకు అభివృద్ధి జరగాలన్నా ఒకే ఒక్కడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజు బడుగు బలహీన వర్గాలందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళమందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్విస్తున్నాం. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగిన ఆ పార్టీలో ఉన్నాం. ఎందుకంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉంటూ మేమందరం కూడా కార్యకర్తలుగా, నాయకులుగా ఎంతో ఎదుగుదల ఉన్నాం. కాబట్టి మేము ప్రజ ఆయన ఏ విధంగా అయితే ప్రజల కోసం సేవ చేస్తున్నారో అదే విధంగా మేము కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రజల కోసం సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఒక దార్శనికుడు. ప్రపంచంలోన ప్రతి ఒక్కరు మెచ్చే నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఒక మంచి పేరుంది, గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని. ఎందుకంటే ఒక మంచి పరిపాలన ఇవ్వడంలోన ఆయనకు ఆయనే సేటి. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, ప్రపంచంలోనే తెలుగు వాళ్ళకి అప్పటి నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే గుర్తు తీసుకొచ్చారో అదే విధమైన గుర్తింపుని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం అనేది ఆషామాషిగా కాదు. కాబట్టి ఆయన ఎప్పుడూ కలకాలంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఆరోగ్యంగా ఉంటేనే మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుందని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారి ఆయనకి బర్త్డే విషెస్ తెలియజేసుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే సార్. వర్ధిల్లాలి,
చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై టీడీపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై టీడీపీ.